వివరణ, యోబు గ్రంథం వివరణ ఐదో భాగం అది.
ఐదు భాగాలు.
మొదటి భాగం యోబు గ్రంథ పరిచయం, యోబు గ్రంథ విభజన, మూడోది యోబు గ్రంథాన్ని ఎందుకు నేర్చుకోవాలి, నాలుగోది వాక్యాన్ని నేర్చుకోవడం అంటే ఏంటి, ఐదోది యోబు గారికి ఈ శ్రమలు దేవుడు సాతాను కలిసి ఆడిన ఆట అనే విషయం తెలిసిందా తెలియలేదా, అది ఐదో భాగం.
యోబు లాస్ట్ అయినా తెలుసు.
ఇప్పుడు ఇంతకీ యోబు గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనంలోకి మనం వెళ్ళలేదు, ఇంకా వెళ్ళామా? అది నెక్స్ట్ వీక్ ఎప్పుడన్నా నేర్చుకుందాం. చూడండి, స్మాల్ క్వశ్చన్ ఏంటంటే పార్ట్ 5, జరిగిందంతా జరిగేది అంతా యోబుకి తెలిసే జరిగిందా తెలియకుండా జరిగిందా? భూమి మీద అతని వంటి వాడు ఎవడూ లేడు కదా, మరి జరిగిందా తెలిసిందా తెలియలేదా? యోబుకి ఇదంతా తెలుసా? సాతానికి దేవుని దగ్గర పర్మిషన్ తీసుకుందని, దేవుడు పర్మిషన్ ఇచ్చాడని, దేవుడికి సాతానికి మధ్యన ఇంత సంభాషణ జరిగిందని, వీరిద్దరు గొడవ వల్ల నాకు ఇన్ని కష్టాలు వచ్చాయని యోబుకి తెలుసా? చివరి అధ్యాయంలో అయినా తెలిసిందా? ఎండింగ్లో అయినా తెలిసిందా? లేదా చచ్చిపోయే ముందు రోజన్నా తెలిసిందా? దేవుడు చెప్పలేదండి. చచ్చిపోయిన తర్వాత తెలిసిందంటే యోబు గారికి.
అబ్బా,
అబ్బా, ఇన్ని కష్టాలు రావడానికి ఎంత చరిత్ర జరిగిందా అంటే యోబు గారి ప్రశ్నకు సమాధానం యోబు గారు బ్రతికుండగా దొరికిందా? దొరకలే. మన జీవితంలో కొన్ని ప్రశ్నలు ఉంటాయి, అవి భూమి మీద ఉండగా దొరకవు. యోబు గ్రంథం చదివితే దొరుకుతాయి, దొరకకపోతే చచ్చిపోయిన మరుక్షణం అర్థమైంది, ఇది ఎందుకని అది దేవుడు ఇలా చేశాడా అప్పుడు అర్థమైంది.
అదే కదా, అప్పుడు అర్థమవుతుంది.
నేనే పిచ్చోళ్ళగా ఏదో దేవుణ్ణి అనుకున్నాను, ఇదా. యోబు గారికి ఎప్పుడు అర్థమైంది? చనిపోయిన వెంటనే అర్థమైందండి. పరదేశకు వెళ్ళిన తర్వాత తెలిసింది, భూమి మీద మాత్రం తెలీదు.
తెలియలే.
సాతాన్ని పంపింది దేవుడని. దేవుడు కూడా వచ్చి అన్ని ప్రశ్నలు అడిగాడు కానీ చెప్పలేదు. సెటిల్మెంట్ ఇంత మీ ఇద్దరమే ఏం జరిగిందని కూడా చెప్పలేదు. పరదేశకు వెళ్ళిన తర్వాత అర్థం అయ్యింది. ఈ రోజు కూడా మనకు వచ్చే ప్రశ్న ఏంటంటే, మాకే ఎందుకు ఇన్ని కష్టాలు, మాకే ఎందుకు, మాకే ఎందుకు, మాకే ఎందుకంటే కొన్నిటికి సమాధానాలు దొరకవు. అవి మరణించిన తర్వాత మాత్రమే అర్థమవుతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే నెమ్మదిగా సహనాన్ని కలిగి బ్రతకడం నేర్చుకోవాలి. అంతం వరకు దేవుణ్ణి వెంబడించాలి. ఇది చాలు మనందరికీ. కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు ఎందుకు జరిగిందనేది వదిలిపెట్టేద్దాం. సహనాన్ని నేర్చుకుందాం, అనుభవ జ్ఞానాన్ని నేర్చుకుందాం, ఆశీర్వాదాన్ని పొందుకుందాం. అలా జరిగితే బాగుండు అని దేవుణ్ణి ప్రశ్నలు అడగొద్దు. దేవుడు చెప్పిన దానికన్నా ఎదురు చెప్పి మనం ఏమైనా చేయగలమా? దేవుడి పర్మిషన్తో జరిగిందని యోబు గ్రంథం మనకి తెలియజేస్తుంది. ఏది జరిగినా, నష్టం జరిగినా, కష్టం జరిగినా, ప్రమాదం జరిగినా, ఏది జరిగినా దేవుడి పర్మిషన్తో జరుగుతుంది. కాబట్టి నేను సహనం కలిగి ఉండాలి, దేవుణ్ణి ఏం అనకూడదు.
అలా ఆలోచించాలి.
దీనివల్ల నాకు అనుభవ జ్ఞానం వస్తుంది.
మేలు
నేను ఇలా సహిస్తే నన్ను చూసిన జీవితాలు ఎంత సహనంగా ఉంటున్నాడని నన్ను చూసి వాక్యాన్ని నేర్చుకుంటాడు. చివరిలో నాకు ఆశీర్వాదం అనేది ఇస్తాడు.
దీనికి సంబంధించి మీకు రెఫరెన్స్ చూపిస్తాను. దీన్ని ఏమంటారంటే కంటత వాక్యం అంటారండి. ప్రతిరోజు కంఠస్థం, రెండో ఎక్కం కంఠస్థం చేయమన్నట్టు నిద్రలో లేచి అడిగిన రెండో ఎక్కం చెప్తారు. అలా కంఠస్థం చేయవలసిన వాక్యాల్లో ఒక వాక్యం రోమీయులకు రాసిన పత్రిక 8:28. దేవుడు భూమి మీద యోబు గారు ఉన్నప్పుడు యోబు గారు అబ్బా ఎంత భక్తుడు, ఒక్క మాట చివరిలో చెప్దాం చావక ముందు, చనిపోయే ముందు రోజైనా యోబు నేను నిన్ను పరీక్షలు ఎందుకు పెట్టాను అనుకున్నావు, ఆడొచ్చి నన్ను అడిగాడు, ఇద్దరం కలిసి పందెం కాసుకున్నాం, సభ ఏర్పాటు చేసుకున్నాం, ఎందుకని నేను చిత్రవద చేసాం
అని చెప్పలా.
చెప్పలా. ఎందుకంటే దానికి సమాధానం నువ్వు చచ్చిపోయిన తర్వాతే తెలుసుకోవాలి. అలాగే మన జీవితంలో కొన్ని ప్రశ్నలకు సమాధానం చచ్చిపోయిన తర్వాత తెలుసుకోవాలి అంతే.
అదంతే.
మరి ఇదంతా ఎందుకు జరుగుతుందంటే రోమీయులకు రాసిన పత్రిక 8:28. దీన్ని ఏమన్నారండి?
దేవునిని కంటత వాక్యం.
ఏమని చెప్పాను మీకు? కంటత వాక్యం. Very good.
దేవునిని ప్రేమించు వారికి
దేవునిని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలవబడిన వారికి, పిలవబడిన వారికి అంటే క్రైస్తవులకి. దేవుడు మనందరినీ ప్రేమించి పిలిచి సంఘంలో కూర్చోబెట్టాడు.
పిలిచాడు.
పిలిచిన వారికి చదవండి, మేలు కలుగుటకే. మనకి ఏది జరిగినా దేనికోసం అంటే మేలు కలుగుటకే సమస్తము సమకూడి జరుగుచున్నవి.
మేలు
జరుగుచున్నవి.
యోబు గారి మేలు కోసమే సమస్తము సమకూడి జరిగినాయి. యోసేపు గారి మేలు కోసమే సమస్తము సమకూడి జరిగినాయి. మన జీవితంలో కష్టం, నష్టం, శ్రమ, ఇబ్బంది, ఇరుకు ఏది జరిగినా మన మేలు కోసమే సమస్తము సమకూడి జరుగుచున్నవని చదవండి.
మేలు కోసం కోడి జరుగుతుంది.
జరుగుచున్నవని ఎరుగుదమంటే
ఎరుగుదుము. తెలుసుకుందాము.
తెలిసిపోయి ఉండాలి ఇప్పటికే మనకని అర్థం.
ఎరుగుదుము,
ఇప్పటికే మనకి ఏమవ్వాలి?
తెలిసిపోయి ఉండాలి.
తెలిసిపోయి ఉండాలి. సమస్తం ఏది జరిగినా, నష్టం జరిగినా, కష్టం జరిగినా మనకు మేలు జరగడానికి ఏంటంటే మేలు ఒకటి గుణపడతాము, రెండోది దేవుడికి దగ్గర అవుతాము, సహనం అలవాటు అయిద్ది, అనుభవ జ్ఞానం వస్తుంది, ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. ఏది జరిగినా, కీడు జరిగినా, మేలు జరిగినా, మంచి జరిగినా నా మేలు కోసమే దేవుడు దీన్ని చేయించాడు. యోసేపు గారి మేలు కోసమే అన్ని కష్టాలు ఇచ్చాడు. అంతేనా కదా?
అవును.
ఓకే, ముగించేసుకుందాం. ఈ మూడు భాగాలు కలిపి ఒక క్వశ్చన్ పేపరు. సమస్తము మన మేలు కోసమే జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయి అంటే దేవుణ్ణి ప్రేమించు వారి కొరకు. మళ్ళీ ఒకసారి చదవండి వచనం.
ఎందుకనగా
ఎందుకనగా దేవుణ్ణి ప్రేమించు వారి కొరకు సమస్తం ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తమును సమకూడు జరుగుచున్నవని ఎరుగుదు.
ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము.
ఇది కంఠస్థ వాక్యం అంటే ఇప్పుడు మన మైండ్లో ఏది జరిగినా నాకు మేలు కోసం దేవుడు ఇది చేశాడు, నాకు మేలు కోసం ఇది చేశాడు, నాకు మేలు కోసం దేవుడు ఇది చేశాడు. ఇప్పుడు యోబు గురించి ఎవరిని అడిగినా ఏం చెప్తారంటే, అబ్బో శ్రమల గురించి మీకు కావాలంటే యోబు గారి దగ్గరికి వెళ్ళండి అంటారు.
అది రాంగ్ పూర్తిగా. నీకు సహనం నేర్చుకోవాలంటే యోబు దగ్గరికి వెళ్ళమని పరిశుద్ధాత్మ ప్రేరణతో యేసుక్రీస్తు సహోదరుడైన యాకోబు గారు పత్రిక రాస్తూ నీకు శ్రమల గురించి తెలియాలంటే యోబు దగ్గరికి వెళ్ళమనలా.
యోబు
సహించిన వారిని ధన్యులు అంటున్నాం కాబట్టి అటువంటి వారిని మీరు మాదిరిగా పెట్టుకోవాలి.
సహించ
యోబు వంటి సహనం మీరు కలిగి ఉండాలి. యోబు వంటి శ్రమలల్లా శ్రమల గురించి మీకు తెలియాలంటే యోబు దగ్గరికి వెళ్ళమంటారు జనాలు.
సహనం
సహనం గురించి నువ్వు నేర్చుకోవాలంటే యోబు దగ్గరికి వెళ్ళాలి.
యోబు దగ్గర
సహనం వస్తే మనకి ఏమొస్తుందండి? మన జీవితానికి పరిపూర్ణత ఇస్తుందంటండి.
సహనం
సహనం కలిగి ఉంటే మన జీవితానికి పరిపూర్ణత అనేది వస్తుంది. యోబు జీవితం మనం సహనం నేర్చుకోవడానికి సరిపోద్ది, ఇంకెవరి జీవితాలన్నా కావాలా?
సరిపోద్ది.
సరిపోతుంది.
ఇది చదివినా విన్నా నీకు సహనం రాకపోతే ఇంక
ఇంక రాదు.
ఇంకెవరు అవసరం?
వేస్ట్. రూతు గ్రంథం చదివినా నీకు అత్త కోడల బంధం అర్థం అవ్వకపోతే నీకు వేస్ట్.
వేస్ట్.
ఇక నిన్ను దేవుడు ఎవరికి చెప్పేశాడంటే, నాన్న ఈడు నా మాట ఎండు కానీ నువ్వు చూసుకో అమ్మా, నువ్వు చూసుకుని ఒక ఆట ఆడుకుని తీసుకెళ్ళి నీ దగ్గరికి నీ స్కూల్లో జాయిన్ చేసుకో అని చెప్తాడు.
అపవాదికి అప్పగించాడు.
దేవుని గొప్పతనాన్ని చాటే ఏకైక గ్రంథం యోబు గ్రంథం ఉంటుంది. మిగిలిన గ్రంథాలు యోబు దేవుని గొప్పతనాన్ని చాటవా? దేవుడు 1000 ప్రశ్నలు అడిగిన గ్రంథం ఏదన్నా ఉందా?
యోబు గ్రంథం
యోబు గ్రంథం. ఎంతో జ్ఞానం ఉందంట 1000 ప్రశ్నలు. అంటే మిగిలిన పుస్తకాల్లో దేవుని గురించి లేదని కాదు, ఇక్కడ మనకి ప్రతి చిన్న విషయం కూడా తెలుస్తుంది.
అందుకని
భూమి మీద మనల్ని ఏదన్నా కరవాలన్నా, కొట్టాలన్నా, మనకి ఏదైనా నష్టం జరగాలన్నా, కీడు జరగాలన్నా, మేలు జరగాలన్నా చిన్న సింపుల్గా తెలుసు. దేవుడు పర్మిషన్ ఇచ్చాడు, దేవుడు పర్మిషన్ ఇచ్చాడు, ఈ శ్రమ నాకు వచ్చింది దేవుడే ఇచ్చాడు.
అని అనుకో.
దేవుని చేత మేలు కీడు అనుభవించాలనే విషయం యోబు గ్రంథం ద్వారా దేవుని గురించి మనకు తెలుస్తుంది. అంతేనా? దేవుని ద్వారా ఏమి అనుభవించాలి?
మేలు కీడు,
కీడు అనుభవించాలి. దేవుని వలన కూడా మనకి కీడు వస్తుందని ఈ గ్రంథం ద్వారానే తెలుస్తుంది.
మేలు అవును
అంతేనా కదా? కాబట్టి యోబు గ్రంథాన్ని ఏం చేయాలి మనం?
నేర్చుకో.
బాగా నేర్చుకోవాలి, బాగా నేర్చుకోవాలి. దేవుని గొప్పతనాన్ని చాటే గ్రంథాల్లో ఎక్కువ మనం ఫస్ట్ ప్లేస్లో దేన్ని ఇవ్వచ్చు అంటే యోబు గ్రంథాన్ని. ఏం జరిగినా ఆయన్ని ఆనుకోవాలంట. ఏం జరిగినా దేవుణ్ణి ఆనుకోవాలి. అప్పుడు దేవుడు ఆ శ్రమ వెనక నీకేమిస్తాడంటే ఆశీర్వాదాన్ని ఇస్తాడు. శ్రమ వెనక ఆశీర్వాదం వస్తుందని మనకి ఈ గ్రంథమే తెలియజేస్తున్నది. ఉదాహరణ ఎవరంటే యోసేపు జీవితం. కీడు జరిగిన దేవుడిని యోబు గారు ప్రశ్నించలేదు, దేవుడు చెప్పలేదు. కీడు జరిగినా 1000 ప్రశ్నలు అడిగినప్పుడు దేవుడితో, దేవుడు నాకేంటి ఇన్ని కష్టాలు, నేను ఏ పాపం చేయలేదని దేవుడిని ప్రశ్నించలా యోబు గారు, దేవుడు చెప్పలా.
యోబు గారు చెప్పరు,
ఇద్దరు తిట్టలే, అంతేనా? ఇద్దరు కూడా మంచి తిట్టలే, సైలెంట్గానే ఉన్నాడు, దేవుణ్ణి ఆనుకునే ఉన్నాడు.
సైలెంట్
ఎవరు?
యోబు గారు
యోబు గారు. యోసేపు ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత దేవుడికి అర్థమైంది, ఇంకా అనవసరం ఇతన్ని ఇంకా ఇబ్బంది పెట్టడం బాగోదని సాతాన్ని పిలిచి ఇక ఆశీర్వాదం ఇవ్వడం అనేది జరిగింది.
తీసేసి
అంటే మేలు కోసమే సమస్తము సమకూడి జరుగుతున్నవి. మనకే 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 అంటే ఏంటంటే అర్థం, మేలు కోసమే. మేలు వెనక ఫస్ట్ శ్రమ ఉంది, శ్రమ వస్తే సహనం వస్తుంది, సహనం వస్తే నేర్చుకోవడం వస్తుంది, నేర్చుకుంటే అనుభవ జ్ఞానం వస్తుంది, అనుభవ జ్ఞానం తర్వాత ఆశీర్వాదం అనేది వస్తుంది.
ఆశీర్వాదం. ఆశీర్వాదం.
శ్రమలు వచ్చిన యోబు ఎవరిని ప్రశ్నించలేదు?
దేవుణ్ణి
దేవుణ్ణి. కానీ మనం చిన్న లైన్లో నుంచుంటే దేవుడా మరి ఏంటి ఎంత లైన్, నేను క్రైస్తవుని పాఠాలు చెప్తున్నాను మరి అది ఇది చూడంటాం మనం. అసలు దేవుణ్ణి మనం ప్రశ్నించడానికి సరిపోము.
ఏమంటారు?
యోబే సరిపోలా. ఏది జరిగినా ఈ శ్రమ దేవుడు నాకు ఇచ్చాడు, ఈ మేలు దేవుడు నాకు కలిగించాడు, దేవుణ్ణి నేను ప్రశ్నించకూడదు, సమస్తము నా మేలు కోసమే సమకూడు, దీని వెనక నాకు జరగబోయే మేలు ఏదో ఉంది అనాలి తప్పితే దేవుణ్ణి ప్రశ్నించే స్థాయిలోకి మనం వెళ్ళకూడదు.
సమకూడి ఉంది. దేవుడు
ఎవరు నేర్పించారంటే ఇది?
యోబు గ్రంథం
ఏదన్నా ప్రశ్నకి సమాధానం తెలియట్లా వదిలేసాయి, చచ్చిపోయిన తర్వాత చచ్చిపోయిన వెంటనే అర్థమైపోద్ది. ఆ స్థాయిలో మనం ఉండాలి. మనకి జీవితంలో ఎన్నో ప్రశ్నలు వస్తాయి, సమాధానాలు ఉండవు, తర్వాత తెలుస్తాయి. కాబట్టి ఏది ఏమైనా నేను దేవుణ్ణి వెంబడిస్తానని మాత్రం వెంబడిస్తే తప్పక మనం ప్రాక్టికల్స్లో 100కు 100 సంపాదించినట్లు ఖచ్చితంగా మనం పరలోకానికి వెళ్ళిపోతాం. ఓకేనండి. 3, 4, 5 పాఠాలు ప్రశ్నలు చెప్పి ముగించేస్తాను. 9:11 అయింది. క్రితం వారం 10 అయిపోయింది కదా, మీకు 9:20కి వెళ్ళిపోదాం. బైబిల్ ఎలా చదవడం, ఎలా చదువుతున్నారు? లాటరీ పద్ధతిలో చదువుతున్నారు. లాటరీ పద్ధతిలో చదవకూడదు. ఒక గ్రంథం ఒక వచనానికి సంబంధం, ఒక వచనంతో సమానం అన్నట్టుగా చదవాలి.
అన్నట్టుగా చదవాలి. చదవాలి.
ఒక గ్రంథం ఒక వచనంతో సమానమైనప్పుడు యోబు గ్రంథం దేనికి సమానం?
సహనానికి, సహనానికి,
సహనానికా శ్రమలకా? అందరూ శ్రమలు అంటారు, కాదు, సహనానికి.
సహనం.
యోబు సహనం, యోబు వంటి సహనం కలిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు భూమి మీద?
యోసేపు
యోసేపు. యోబు గ్రంథాన్ని మరో పేరేం పెట్టచ్చు? క్రైస్తవులు యోబుని మాదిరిగా పెట్టుకోమని ఎవరు చెప్పారు? క్రైస్తవులు యోబుని మాదిరిగా పెట్టుకోమని ఎవరు చెప్పారు? యేసుక్రీస్తు సహోదరుడని యాకోబు గారు పత్రిక రాస్తూ పరిశుద్ధాత్మ ప్రేరణతో దేవుడు మనకి రాయించాడు. మనకు సహనం ఎప్పుడు వస్తుంది? శ్రమలను సహిస్తే, శ్రమలను అనుభవిస్తే, సహిస్తే సహనం వస్తుంది.
సహించినప్పుడు,
సహనం ప్రతి ఒక్కరి జీవితంలో ప్రస్తుతానికి ఎంత ఉంది పర్సంటేజ్?
0
0. దీన్ని ఏం చేయాలి? చచ్చిపోయేలోపు 100% చేయాలి.
100
మనకు సహనం కావాలంటే ఏం చేయాలి? థియరీగా యోబు గ్రంథాన్ని నేర్చుకోవాలి. ప్రాక్టికల్గా మనకి శ్రమ వచ్చినప్పుడు సహించాలి, అనుభవించాలి. మనం ఏది నేర్చుకుంటే ఇంటి దగ్గర పని దగ్గర అదే పరిస్థితులు వస్తాయా? వస్తాయి. ఆ పరిస్థితులు ఎవరు తీసుకొస్తారంటే ప్రాక్టికల్ టీచర్ అయినా అపవాది ఉంటాడనమాట.
అపవాది.
ప్రాక్టికల్ టీచరా?
వాక్యం నేర్చుకోవడం అంటే ఏంటి?
వాక్యం నేర్చుకోవడం అంటే ఏంటి? వాక్యం నేర్చుకోవటం ప్రాక్టికల్స్లో పాస్ అవ్వడమే వాక్యాన్ని నేర్చుకోవటం. మనకి ఎక్కడికి వెళ్ళినా సహనాన్ని కోల్పోతే ఉపయోగం ఏమైనా ఉందా? లేదండి. థియరీలో 100 వచ్చి ప్రాక్టికల్స్లో 0 వస్తే పరలోకం వెళ్తారా? వెళ్ళాలి. థియరీలో 100 వచ్చి థియరీ ప్రాక్టికల్స్లో 100 వచ్చి థియరీలో 0 వస్తే పరలోకం వెళ్తారా? వెళ్తారు. 15వ ప్రశ్న ఏంటంటే, అత్యున్నతమైన దేవుని యొక్క అత్యున్నతమైన కోరిక ఏంటి?
అనుభవ జ్ఞానం.
మనుషులందరూ రక్షణ పొంది జ్ఞానం కాదు, జ్ఞానము అంటే థియరీ, అనుభవ జ్ఞానం గలవారై ఉండవలెనని దేవుడు ఇచ్చించున్నాడు. శ్రమలు మనకు వస్తే అనుభవ జ్ఞానం వస్తుందా?
వస్తుంది.
వస్తుంది. శ్రమలు మనకు వస్తేనే అనుభవ జ్ఞానం వస్తుంది. ఏది జరగాలన్నా ఎవరు పర్మిషన్ ఉండాలి?
దేవుని
దేవుని పర్మిషన్ అనేది ఉండాలి. యోబు గారి గురించి దేవుడు అన్న ఒక అద్భుతమైన మాట చెప్పండి.
భూమి మీద అతని
భూమి మీద అతని వంటి వాడు ఎవడును లేడు. రెండో మాట ఏం చెప్పుకోవచ్చు అంటే సహనశీలి అని మనం పెట్టుకోవచ్చు. సహనశీలి. యోబు గ్రంథం మనకేమి నేర్పిస్తుంది? సహనాన్ని నేర్పిస్తుంది. రెండోది అంతా దేవుని ఆధీనంలో ఉందని నేర్పిస్తుంది. ఎన్ని ప్రశ్నలు వచ్చినా జీవితంలో దేవుణ్ణి ప్రశ్నించకూడదు. ఈ మూడు మనకు నేర్పిస్తుంది యోబు గ్రంథం. ఏమి నేర్పించింది? సహనాన్ని నేర్పించింది. ఏది జరగాలన్నా భూమి మీద దేవుని పర్మిషన్తోనే జరుగుతుందని తెలిసింది. ఏదైనా ప్రశ్నకు నీకు సమాధానం తెలియకపోతే దేవుణ్ణి ప్రశ్నించకూడదని యోబు గ్రంథం మనకి తెలియజేస్తుంది.
దేవుని
శ్రమలు వస్తే లాభం ఏంటి?
అనుభవ జ్ఞానం.
మనము గుణపడతాం, గుర్తుంచుకోండి. ఇంకోటి, దేవునికి దగ్గర అవుతాం. దేవునికి దగ్గర అవుతాం, సహనం అలవాటైద్ది, తర్వాత ఇతరులకు ఆదరణగా ఉంటాం. యోబు కష్టాలు ఎందుకు వచ్చాయో తెలుసా? తెలీదా? తెలీదు. ఎప్పుడు తెలిసింది?
చనిపోయిన
అందుకే యోబు గారు ఎక్కడికి వెళ్ళాడు?
పరలోకం
పరలోకం అంటారేంటండి? మూడు లోకాల మర్మాలు కూడా తెలుసుకుని మీరు ఎలా చెప్పగలరు?
అదే పరదేశం. పరదేశ్ అతని జీవితం
మరి యోబు గురించి ఎక్కడా రాయలేదు కదా కొత్త నిబంధనలో, విశ్వాస వీరుల జాబితాలో లేదుగా.
తన బ్రతుకు ఎలా ఉంది?
ఎక్కడా యోబు యాకోబు గారు రాశారు, నాన్న మీరందరికి ఒక గుణం రావాలి, అంత మీకు సున్నాగా ఉంది, అది మీరు నేర్చుకోవాలి అంటే యోబు సహనాన్ని అతనిని మాదిరిగా పెట్టుకోండి. అతను మాదిరిగా పెట్టుకుని నరకానికి వెళ్తారా స్వర్గానికి వెళ్తారా?
స్వర్గానికి
స్వర్గానికి వెళ్తారు, వెళ్ళేవాళ్ళే. కాబట్టి యోబు గారు ఎక్కడ ఉన్నాడు? పరదేశంలో ఉన్నారు. Very good. కష్టం వచ్చినప్పుడు దానికి సమాధానం దొరకనప్పుడు ఏం చేయాలి?
చనిపోయిన తర్వాత దొరికింది.
కొన్ని ప్రశ్నలకు సమాధానం దొరకకపోతే ఏం చేయాలి? సైలెంట్గా ఉండాలి, అంతే. ఎవరితో ఏం మాట్లాడదు. సమస్తము సమకూడి ఎందుకు జరుగుతున్నాయి?
మేలు జరుగుతుంది.
ఇది కంటతా వాక్యమేనా? రెఫరెన్స్ ఏంటి? రోమీయులకు రాసిన పత్రిక 8:28.
8
పెద్ద ఫ్లెక్స్ చేసుకుని ఇంట్లో పెట్టుకోవాలి అందరూ.
దేవుని ప్రేమించి
శ్రమల వెనుక ఏమి ఉంది?
ఆశీర్వాదం. దేవుని
దేవుడా దేవుడా నాకు రేపు ఒక శ్రమ, ఎల్లుండి ఒక శ్రమ అని ఇప్పుడు అడగాలి మనం. ఎందుకని శ్రమ వెనుక ఏముంది?
ఆశీర్వాదం.
ఆశీర్వాదం. ఇలా క్రైస్తవులకు నేర్పిస్తే అయ్యగారు మాకు శ్రమ వచ్చింది ప్రార్థన చేయండి అని విశ్వాసులు ఎవరు మన దగ్గర రారు.
అడిగేవాడే
చాలా చర్చిల్లో చూడండి, అయిపోయిన వెంటనే అండి నాకు స్పెషల్గా ప్రార్థన చేయండి, మీకు స్పెషల్గా కానుకిస్తాను, మాకు ఆ ప్రార్థన చేయండి, ఈ ప్రార్థన చేయండి. దేవుడు సేవకులు చేసిన దానికన్నా మీకు మీరుగా చేసుకుంటే చక్కగా వింటాడు.
అవును.
ఇప్పుడు సర్వేశ్వరరావు గారికి ఏదన్నా, హరిబాబుకి ఏదన్నా అవసరం వచ్చి, ఏ కోటేశ్వరరావు కొంచెం మా నాన్న అడగవా, మా నాన్న అడగవా అంటే పని అయిద్దా? నాన్న నాకు అది కావాలంటే పని అయిద్దా?
నాన్న కావాలంటే పని అవుతుంది.
మరి ఇప్పుడు ఎవరు అడిగితే పని అయిద్ది? నువ్వు అడిగితేనే దేవుడి దగ్గర పని అయిద్ది. అది కూడా తెలియట్లే జనాలకి.
తండ్రిని అడిగితేనే
చక్కగా పని జరిగిపోద్ది.
ఎవరికాళ్ళే
నేను చేతకానివాడిని, పనికిమాలినవాడిని, కొంచెం నా కోసం ప్రార్థన చేయమని మనం అడుగుతాం. అంతే కదా అక్కడ అర్థం.
అంతే మరి.
అంటే వీళ్ళు ఏం చెప్పాలి? నేను నీతిమంతుడు, నేను చెప్తే దేవుడు అంటాడు, నాకు కొంచెం కానుక నేను ప్రార్థన చేస్తాను. ఇది బిజినెస్ అయిపోయింది. శ్రమలు వస్తే శ్రమలు వస్తే శ్రమలు వస్తే శ్రమలు వస్తే తీసేయమని ఎప్పుడు ప్రార్థించకూడదు.
గుణపడు.
తీసేస్తే అక్కడితో నీకు సహనం రాదు, ఆశీర్వాదం రాదు, అనుభవ జ్ఞానం రాదు, ఏమీ రాదు.
ముందుకెళ్ళాలి.
దేవుని వలన నేను కీడు అనుభవిస్తున్నాను ప్రస్తుతానికి. అక్కడ కూడా ఎవరిని పెట్టాలి?
మేలు వస్తుంది, మేలు వస్తుందని పెట్టు.
దేవుణ్ణే పెట్టాలి. సాతాను నన్ను శోధించాడండి, ఈ కష్టం వచ్చింది. అసలు ఆయన ఎవరు? అసలు ఆయన పక్కన పెట్టేసేయండి.
అవును.
దేవుడు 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 దేవుడు. దేవుడు నాకు ఈ శ్రమ ఇచ్చాడు, దేవుడు నాకు ఈ సుఖం ఇచ్చాడు, దేవుడు నాకు సుఖం ఇచ్చాడు, దేవుడు నాకు ఈ శ్రమ ఇచ్చాడు, దేవుడు ఇచ్చాడు, దేవుడు ఇచ్చాడు, దేవుడు ఇచ్చాడు, దేవుడు ఇచ్చాడు.
మళ్ళీ అసలు
పొద్దున్న చెప్పి భజన భజన, ఎవరి భజన? దేవుని భజన.
దేవుని విభజన.
ఇప్పుడు మనం ఏం చేసామంటే యోబు గ్రంథ విభజన చేసాం. సింపుల్గా అర్థమైంది. అరటికాయ తొక్క నోట్లో వెలిచి పెట్టినట్టుగా 5 భాగాలు. ఒకటో అధ్యాయం ఒకటో వచనం నెక్స్ట్ క్లాస్లో చూసుకుందాం. అది ఈ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత చూసుకుందాం. ఏ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత? జూన్లో మనకి ఎగ్జామ్ ఉంది కదా, ఆ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మనం ఒకటో అధ్యాయం ఒకటో వచనం కుదిరితే మధ్యలో చెప్పేస్తాను ఒక అరగంట ఉంటే. అతి పరిశుద్ధ గ్రంథం ఏమని చెప్పాను మీకు?
పరమగీతం.
పరమగీతం ఇంట్రడక్షన్ చాలా బాగుంటుంది. అది ఒక వారం చెప్పుకుందాం, ముగించుకుందాం. సర్వేశ్వరరావు గారు 2 మాటలు చెప్పి ముగింపు ప్రార్థన చేసి ముగించేస్తారు. అందరం వెళ్ళిపోదాం. ఈ పాఠాలన్నీ మీకు యూట్యూబ్లో పెడతానండి. చక్కగా నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. ఒక్కసారి వింటే అర్థమయ్యే పాఠాలు కాదు, ఓకేనా? పిల్లలకు ఒక రేంజ్లో చెప్తాం, ఫస్ట్ నుంచి చర్చికి వచ్చే వాళ్ళకి ఒక రేంజ్లో, ఆ రేంజ్లో చెప్పే పాఠాలే ఇవి. ఏంటి దీని హెడ్డింగ్ ఏంటంటే ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు వివరణ లేదా సత్యవాక్య విభజన, సత్యవాక్యమును సరిగా విభజించి చెప్పడం. ఇలా విభజించి చెప్పడం ఎక్కడైనా ఉంటుందండి మనకి? అసలు ఎక్కడా ఉండదు.
ఉండదు
ఇలా విభజిస్తేనే సింపుల్.
వాక్యం.
ఇప్పుడు యోబు గ్రంథం మీకు చదవకపోయినా ఆ సహనాన్ని మీరు జీవితంలో అలవాటు చేసుకుని అసలు యోబు గ్రంథం అక్కర్లే నీకు, అంతేనా కాదు చెప్పండి?
ఒక ఒక
అలా మనం విభజన చేసి చెప్పేసాం. సర్వేశ్వర గారు ముగింపు మాటలు చెప్పి ముగిస్తారు, ముగించుకో.
ప్రార్థన చేసుకుందామండి. యోబు గ్రంథంలో ఇంత జ్ఞానం ఉందా అన్న ఆశ్చర్యం కలిగిందండి నాకు. నా ప్రాణం అసలు ఈరోజు బాగాలేదు. కాకపోతే యోబు గ్రంథంలో ఎంత మహాజ్ఞానాన్ని బయటకు తీశాడంటే చాలా ఆయన మనసు పెట్టాడు, మనకు నేర్పిస్తున్నాడు. మనం అందరం కూడా మరి తండ్రి ఈ యోబు గ్రంథంలో ఉన్న నీతి ఏంటి మనం నేర్చుకున్నప్పుడు సహనం.
సహనం.
ఈ సహనం అనేది ప్రాక్టికల్గా కాదు, ప్రాక్టికల్గా అంటే ఇప్పుడు మనం సహనం కలిగి వింటున్నాం, ఈ పాఠాలన్నీ వింటున్నాం.
ప్రాక్టికల్లే
ఇది మనకి ఇంటికి వెళ్ళంగానే దీనికి వ్యతిరేకంగా అయిన సందర్భం ఎదురొస్తుంది. అప్పుడు మనం దాంట్లో మనం గెలవాలి. గెలిచినప్పుడు మరి మనకి సహనం నేర్చుకున్నట్టుగా మనం ఇప్పుడు వాక్యం ద్వారా మనం తెలుసుకున్నాం.
వాక్యం
యోబు గ్రంథం గురించి, యోబు గారి గురించి పరలోకంలోనే ఒక డిస్కషన్ జరిగింది అంటే చాలా ఇందులో మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఈరోజు చాలా నాకు సంతోషంగా ఉందండి. ఈ మాటలు మరొకసారి నేను మళ్ళీ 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 ఫోన్లో పెట్టుకుని వింటూ ఉంటాను. చాలా బాగున్నాయి ఈ మాటలు, ఇది సరికొత్తగా ఉంది. అది 5 భాగాలుగా మనకు నేర్పిస్తున్నాడు. అలా అంటే మరి ఆదికాండం గురించి అన్నీ ఒక్కొక్కటి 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 నేర్పిస్తున్నారు అంటే దాన్ని అర్థం చేసుకుని దాని ప్రకారంగా మనం నేర్చుకోవాల్సింది ఇంత ఉందా అనే ఆశ్చర్యం కలిగింది. అది ఖచ్చితంగా మనం నేర్చుకోవాలి. నేర్చుకుంటేనే మనం అందరం కూడా పాస్ అవుతాం, నిలబడతాం. అప్పుడే మనం పరలోకం చేరగలుగుతాం. ఎక్కడా కూడా ఈ పాఠాలు ఇప్పుడు మేము ఆ డిగ్రీ చేస్తాం, ఈ డిగ్రీ చేస్తాం, వాక్యాన్ని ప్రాక్టీస్ చేస్తున్నాం, వాళ్ళు చెప్తున్నారు వీళ్ళు వింటున్నారు, వాళ్ళు చెప్తున్నారు వీళ్ళు వింటున్నారు, అంతేగాని ప్రోత్సాహం నేర్పించటం అనేది నేను ఇప్పుడు మన వాళ్ళు ఉన్నారండి, బాగా ఈ డిగ్రీలు సంపాదించి చెప్పేవాళ్ళు ఉన్నారు.
అంతే, ఏం నేర్పించడం
కానీ వాళ్ళకి ఎంత ఆసక్తి కానీ ఒక విశ్వాసిని ఎంత జ్ఞానంలో నడిపించాలి, పరలోకానికి తీసుకెళ్ళాలని ఒక బాధ్యత మరి కలిగిన పాఠాలు మరి కోటేశ్వరరావు గారు మనకి నేర్పిస్తున్నాడు. అతను చిన్నవాడైనా అతనికి ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి, ఓపికను బట్టి మనందరం కూడా వ్యర్థపరచుకోకూడదు.
అది
అది మనం వ్యర్థపరచుకోకూడదు. ఈ మాటలు చాలా లోతైన మాటలు. అసలు యోబు గ్రంథం చాలాసార్లు చదువుకున్నామండి. అసలు దాంట్లో అసలు అంత జ్ఞానం ఉందని మరి వాళ్ళు మనకు తెలిసిందంటే మరి ఎంత గొప్ప విషయాలు ఉన్నాయి. అలాగే ఒక్కొక్కటి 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 మనకు నేర్పిస్తున్నారు. మనం ప్రతిదీ కూడా నేర్చుకుని మరి మనం అనేక మందికి నేర్పించే వాళ్ళగా, అంటే మన బ్రతుకులో వాక్య ప్రకారం జీవిస్తేనే మనం నేర్పించినట్టు, వాక్యాన్ని ప్రకటించినట్లు.
రెండు అయిపోయింది
మనం ఏమి చేయకోకుండా వినేసి వెళ్ళిపోయి నేను బాగా వాక్యం చెప్తున్నట్టు మాత్రం ఎటువంటి ప్రయోజనం లేదని ఆయన చెప్పేశారు.
కుదరదు.
మనకు కూడా అర్థమైపోయింది. కాబట్టి ఎన్న వాక్యాలు చాలా గొప్పగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి మాటలు. ఈ మాటల ప్రకారంగా మనం ఆసక్తిగా నేర్చుకుందాము.
నాకు చాలా ఇప్పుడు వచ్చాను అంటే బడలికతో వచ్చాను, సంతోషంగా ఇంటికి వెళ్తున్నాను. ఒక నిజం చెప్తున్నానండి, నేను బడలికతో వచ్చాను, సంతోషంగా ఇంటికి చేరుతున్నాను. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడా, పరలోకమందున్న మా కన్న తండ్రి నాయన, నీ వందనాలు స్తోత్రాలు తండ్రి. ఇదిగో నాయన 66 పుస్తకాలుగా నాయన మాకు ఇచ్చిన ఈ లేఖనాలు, ఈ బైబిల్ గ్రంథంలో తండ్రి ఒక వచనాన్ని చదువుకొని మరి సరిపెట్టేసుకునే పద్ధతి కాదు, లాటరీ ప్రకారంగా తీసుకునే పద్ధతి కూడా మాకు లేదండి, లేదు తండ్రి. ఇదిగో నాయన ఒక భక్తుడిని ఆధారం చేసుకుంటే ఒక సుగుణం కనపడుతుంది నాయన. అటువంటి ఒక్కొక్క భక్తుల్ని ఒక్కొక్క చరిత్ర మరి నాయన మేము నేర్చుకోవాల్సిన వారు ఉన్నాం తండ్రి. ప్రతి విషయంలో కూడా నాయన మాకు ఎంతో జ్ఞానాన్ని నేర్పించి నాయన 66 పుస్తకాల్లో 66 వచనాలుగా మేము చదివేటట్లుగా కావాల్సిన ఆసక్తిని, జ్ఞానాన్ని, శక్తిని మాకు అనుగ్రహించి ఈ వాక్య ప్రకారంగా అనేక విషయాలు నేర్చుకుంటూ మమ్మల్ని మేము సరిచేసుకుంటూ నాయన తెలియని వారికి మాటలు చెప్పి మేమందరం కూడా నీవున్న నిత్యరాజ్యంలోకి ప్రవేశించే భాగ్యం అందరికీ అనుగ్రహించమని ఈ ప్రార్థన మీ కుమారుడు, మా రక్షకుడు, మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని దయ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సావాసము సదాకాలం మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.
నేను పొద్దున్నే వచ్చి తీసుకుంటా వెళ్ళిపోతున్నాను.